Hi friends, welcome to my channel Wonder in Cooking ఛానల్కి మీకు స్వాగతం అండి. ఇప్పుడు ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, లేకపోతే మీకు ఏమైనా టేస్ట్గా తినాలనిపించినప్పుడు రెగ్యులర్గా చేసుకునే పనీర్ కాకుండా లేకపోతే చోలే కాకుండా ఇలాగ రెండు కాంబినేషన్తో ఎప్పుడైనా కర్రీ చేయకపోతే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఈరోజు వీడియోలో చోలే పనీర్ కర్రీ ఇంకా చపాతీలు సాఫ్ట్గా ఎలా చేసుకోవాలో అవి చూపించాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా నేనైతే ఈ చోలే పనీర్ చేసుకోవడానికి చోలేని ఒక ఎయిట్ అవర్స్ అయినా నానబెట్టుకోండి. ఎయిట్ అవర్స్ మంచిగా నానే అనుకోండి, మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు చోలేని ఒక కుక్కర్లో వేసుకొని ఇందులో ఒక చిన్న దాల్చిన ముక్క, ఒక బిర్యానీ ఆకు, కొన్ని లవంగాలు, ఒక మూడు నుంచి నాలుగు ఇలాచీలు, కొద్దిగా పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయినా పెట్టుకోండి. ఈ చోలేలు మంచిగా నానే అనుకోండి, ఒక ఫైవ్ విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది, మంచిగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇవి చోలేలు మంచిగా ఉడకకపోతే కర్రీలో అంత మంచిగా అనిపించవండి టేస్టీగా. చూడండి, ఇంత సాఫ్ట్గా ఉడికిపోతే సరిపోతాయి. ఇప్పుడు పన్నీర్ నేను ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అయితే తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ది తీసుకోండి, ఓన్గా ఇంట్లో చేసుకున్నదైనా పర్వాలేదు. మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటారో, మీరు పన్నీరు క్వాంటిటీ ఎక్కువ ఉంచుకున్నా దానికి ఏమి మెజర్మెంట్స్ కానీ ఏం కొలతలు లేవండి, మీరు మీకు నచ్చినట్టు తీసుకోవచ్చు. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చేసుకుందాము. ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఒక four to five spoons oil వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కినాక మనము కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఆనియన్స్ని చిన్న కట్ చేసుకొని వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అన్నవి మంచిగా ఫ్రై అవ్వాలి. అవి ఫ్రై అయ్యేలోపు మనము మసాలా పేస్ట్ని తయారు చేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, ఇంకా ఇంకా ఒక half teaspoon Kashmiri red chilli powder వేసుకున్నాను. ఇంకా ధనియాల పౌడర్ ఒక్క స్పూన్ వేసుకొని, ఇంకా చోలే మసాలా ఉంటుంది కదా, చోలే మసాలా అయినా లేకపోతే గరం మసాలా అయినా ఉంటే వేసుకోండి. చోలే మసాలా ఉంటే బెస్ట్ అండి, వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చోలే మసాలా క్వాంటిటీ ఎక్కువ ఉంచుకోండి. నేను ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. అందులో కొన్ని వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకుందాము, కలిపేసి పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు కానీ మూడు, మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటారో దాన్ని చూసి రెండు కానీ మూడు టమాటాలు పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకుందాము. చూడండి, ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇలా ఫ్రై అయినప్పుడు ఇందులో మనము ముందుగా తయారు చేసుకొని పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, అది వేసుకుందాము. ఇందులో కొన్ని వాటర్ వేసుకున్న బౌల్లో మసాలాలన్నీ ఉంటాయి కదా, వేసుకొని ఇందులో వేసి కలిపేయండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ అంతా ఈ ఆనియన్స్లో మంచిగా కలిసి ఫ్రై అవ్వాలి. వాటర్ లాగా ఉంటుంది కదా, ఆ డ్రై అయిపోయేలాగా ఫ్రై అవ్వాలి. ఇలా చేసుకోవడం వల్ల ఈ కర్రీలో మంచి టేస్ట్ వస్తుందండి, మసాలాలన్నీ మంచిగా మిక్స్ అయ్యి. ఇప్పుడు మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టించుకున్న టమాటా పేస్ట్ని కూడా వేసి ఇందులో కొన్ని వాటర్ వేసుకొని మంచిగా ఆయిల్ పైకి తేలేటట్టుగా మూత పెట్టేసి మంచిగా కుక్ చేసుకుందాము. ఎందుకంటే టమాటాలు మనము పచ్చివే తీసుకున్నాం కాబట్టి ఈ టమాటా అంతా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యి చూడండి పైకి తేలే వరకు మంచిగా మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇవంతా మంచిగా కలిపేసి మనము ఉడికించుకున్న కాబులి చనా ఉన్నాయి కదా, అవి వేసుకుందాము. మసాలా దినుసులన్నీ నేను తీసేసానండి. మనము ఎందుకంటే కుక్కర్లో ఉడికించేటప్పుడు దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అవి వేసుకున్నాం కదా, అవి తీసేసేయండి. వాటర్లో ఆల్రెడీ దాని ఫ్లేవర్ వచ్చేసి ఉంటుంది. ఇప్పుడు మనము పన్నీరు తీసుకున్నాం కదా, వాటిని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. వేరే కడాయిలో కానీ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇలా ఫ్రై చేసేయండి. ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ మీకు ఏది ఇష్టం అది వేసుకొని కొద్దిసేపు ఇలా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం కర్రీ చూసుకుందాము. చూడండి కర్రీ ఉడుకుతుంది కదా, ఆ కర్రీలో ఈ పన్నీర్ని కూడా వేసేయండి. మీరు పన్నీర్ ఫ్రై చేసుకోవడం ఇష్టం లేకపోతే అలాగైనా వేసేయచ్చు. ఇప్పుడు మనం కర్రీకి సరిపోయేటట్టుగా సాల్ట్ వేసుకొని దీన్ని సిమ్లో పెట్టుకొని గ్యాస్ ఫ్లేమ్ని మూత పెట్టేసి ఒక్కో ఫైవ్ మినిట్స్ ఉడకనిద్దాము. ఇక్కడ నేను ముందు పచ్చిమిర్చి చేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేసుకున్నాను. ఇప్పుడు వేసుకున్నా సరిపోతుంది. మీరు ఈ ప్లేస్లో క్రీమ్ ఉంటే వేసుకోండి, లేకపోతే నాలాగా ఇలాగా పాల మీద మీగడ ఫామ్ అవుతుంది కదా, అది తీసేసి నేను స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను. దాంట్లోకి వెళ్ళి ఒక రెండు స్పూన్లు వేసుకున్నాను. ఇలాగ తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, పాల మీద మీగడ వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ అన్నది. ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా కసూరి మెతిని, కొద్దిగా కొత్తిమీర వేసి మంచిగా కలిపేసి మూత పెట్టేసేయండి. ఇంకేం మసాలాలు వేసుకునే అవసరం లేదు, కర్రీ చాలా బాగుంటుంది ఇలాగే. ఇప్పుడు చపాతీలు చేసుకుందాము. ఇప్పుడు చపాతీల కోసం నేను గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులో ఈ పిండికి సరిపోయేటట్టుగా సాల్ట్ వేసుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకోవడం వల్ల చపాతీలు అన్నవి సాఫ్ట్గా మెత్తగా వస్తాయండి. ఈ తప్పకుండా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిని కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ చేతికి అంటుకునే అంత సాఫ్ట్ కాదు, మీడియంగా కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకోవడంలో ఉంటుందండి చపాతీలు అన్నవి సాఫ్ట్గా రావడానికి. చూడండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి కనీసం ఒక పది నుంచి పదిహేను నిమిషాలైనా పక్కకు పెట్టుకోండి. నేను ఒక పదిహేను నిమిషాల తర్వాత చపాతీలు చేసుకుంటున్నాను. చపాతీలు చేసే ముందు ఈ పిండిని ఒకసారి మంచిగా ఒత్తేసి చిన్న చిన్న బాల్స్, మీకు ఎంత సైజు కావాలో అంత సైజువి ఈ చపాతీలు పిండి తీసుకొని ఇలా చపాతీలు ఒత్తుకోండి, అంతేనండి. ఈ చపాతీలని మీరు నచ్చిన షేప్లో చేసుకోవచ్చండి, రౌండ్గా కానీ స్క్వేర్గా కానీ లేకపోతే ట్రయాంగిల్గా. ఈరోజు అయితే మీకు నేను ట్రయాంగిల్ షేప్లో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందు ఒక బాల్ని తీసుకొని ముందు పూరీలాగా ఒత్తుకోండి. దాని మధ్యలో ఆయిల్ అప్లై చేసుకొని ఒక సైడ్ నుంచి ఫోల్డ్ చేసిన తర్వాత దాని మీద కూడా ఆయిల్ అప్లై చేసి ఇలా ట్రయాంగిల్ షేప్ ఇవ్వండి వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు పైన పొడి పిండి వేసుకుంటూ ఇలా ట్రయాంగిల్గా మంచిగా ఒత్తుకున్నారనుకోండి, షేప్ మంచిగా వస్తుంది. మరీ పలుచగా ఒత్తేయకుండా మరీ మందంగా ఒత్తకుండా వీడియోలో చూపించిన విధంగా ఈ షేప్లో ఒత్తుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మీరు ఈ ఒత్తుకునేసరికి మీరు గ్యాస్ మీద పెనం పెట్టేయండి. ఇవి కాల్చుకునేటప్పుడు మనము మీరు ఐరన్ పెనం తీసుకుంటే దాన్ని అయితే బాగా వేడెక్కిన తర్వాతే వేసుకోండి చపాతీని, లేకపోతే కిందకి అంటుకుంటుంది.
అవి పొంగవు. చూడండి, మనం వేసుకున్న చపాతీ మంచిగా పొంగింది కదా. ఒక సైడ్ పొంగిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకున్నాక ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏవైనా వేసుకొని మంచిగా కాల్చుకోండి రెండు సైడ్లు. అంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకున్న ఈ చపాతీలు ఎవరైనా బిగినర్స్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకటి అయిపోయిన తర్వాత నేను ఇంకొకటి కూడా కాల్చి చూపిస్తున్నాను చూడండి. మన చపాతీలు మంచిగా పొంగుతున్నాయి కదా. ఈరోజు నేను ఈ డిన్నర్ కోసమని నేను ఈ కర్రీని ఇంకా చపాతీలను ప్రిపేర్ చేశాను. మీరు లంచ్లో కానీ డిన్నర్లో కానీ బ్రేక్ఫాస్ట్లో అయినా ఈ ఈ chole panner curry ఇంకా చపాతీలు చేసుకొని తినొచ్చు. చూడండి, మన చపాతీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.